నేటి కవిత చావని బతుకు కోసం. కవిత్వం, కథలు, సాహిత్య, సామాజిక, రాజకీయ విశ్లేషణ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి డాక్టర్ సిద్దెంకి యాదగిరి YouTube channel. కవితా శీర్షిక చావని బతుకు కోసం. ఉరుములు లేని పిడుగులుంటాయంటే తెలియకపాయే, కాళ్ళ కింది జాగా కాటేస్తుందంటే అర్థం కాకపాయే, శత్రువుకు బైరూపాలుంటాయంటే బోధపడకపాయే. ప్రపంచ మనుషుల్ని గావుపడుతూ ప్రాణాల్ని జొర్రుతూ జగమంతా భస్మీపటాలం చేస్తుంటే తెలియకుంటుందా? అదృశ్య భూతం ఒకటి ఆవురావురంటూ ఆకలితో గర్జిస్తుంటుంది. సలసలా మరిగే సీసంలా చావు గీతం, సలసలా మరిగే సీసంలా చావు గీతం బీభత్సంగా ఆలపిస్తుంటుంది. నిర్లక్ష్యపు శిక్షకు పుల్కాశితనం సచ్చుపీనుగై వేలాడుతుంటుంది. ప్రాణాలకు భయపడతావా, భయపెడతావా, బతుకుతావు. ధైర్యమున్నోనికి వ్యూహం ఉంటుంది. వ్యూహానికి ఉపాయం తోడై ఆచరణ రణమవుతుంది. ముగింపు లేని తెగింపు విరిచిన రొమ్ము మింగుడు పడని తన కనికట్టు పద్మవ్యూహంలా తానే చిక్కుకొని గిలగిల కొట్టుకుంటుంది. సుచ్చు పోయించాలుకున్న మరణం పుచ్చుపట్టిపోతుంది. ఎన్ని గండాలు దాటితే ఇంత బతుకు బతుకుతున్నాం. లోకమంతా అలజడి ఉన్నప్పుడే కదా మన లోగుట్టేందో తెలిసేది, కల్లోలమైనప్పుడే కదా మన కదరు తెలిపేది, నిప్పుల గుండం తొక్కినప్పుడే కదా నిబద్ధత ఏందో నిలబడేది. ఎన్నైనా చెప్పు, చావు బతుకు మన చేతుల్లోనే ఉంటాయి. నిలిచేది తేల్చేది నీ వెటువైపు. ఈ భూమి మీద యుద్ధం లేనిదెక్కడా? ఎగపోసుకుంటా ఎంత దూరం ఉరుకుతావు? ఉరికినంత దూరం భూమి ఉంటుంది. భూమున్నంత పెట్టు మృత్యువు నమలక గుటికేయాలని నసపెడుతుంటుంది. యోధుణ్ణి సాయుధుణ్ణి అని గర్వపడకు. ఏ దిక్కు పోయినా ఓ దిక్కు మృత్యువు ఎదురవుతుంది. ఇప్పుడు లోకమంతా ధృతరాష్ట్ర కౌగిలి, తప్పించుకోలేవు, తప్పించుకోలేవు. అయినా పరిగెత్తాల్సింది నువ్వు కాదు, నీ ఆలోచన. బయట సమాధుల తోట, లోన జీవపు ఊట. బతుకు తీపి ఉంటే బందీగా, బతుకు తీపి ఉంటే బందీగా.
సంధించే చావును శుభ్రపడుతూ ఎదుర్కో. సంధించే చావును శుభ్రపడుతూ ఎదుర్కో. అలక్ష్యం, అజాగ్రత్త అన్నీ కలిస్తే దింపుడు గల్లం. మనిషి మందే మనమై మనమే మందై చికిత్స చేసుకోవాలి. నిర్బంధాన్ని కన్నీళ్లతో రోదిస్తూ నానా యాగి చేయకు. చావని బతుకు కోసం సమాజాన్ని, కుటుంబాన్ని బాగు చేయడానికి నీకు నీవే యాగమవ్వు, నీకు నీవే యాగమవ్వు చావని బతుకు కోసం.